హైదరాబాద్ Himayatnagar టీటీడీ ఆలయాన్ని శుద్ధి చేశారు జనసేన తెలంగాణ విభాగం నేతలు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఈ దీక్ష చేపట్టారు. వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసి మహాపాపం చేశారని జనసేన నేతలు మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే శుద్ధి కార్యక్రమం చేపట్టారు.
ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడుకునే అవసరం ప్రతి ఒక్క యువకునికి ఉంది, ప్రతి ఒక్క హిందూకు ఉంది. హిందూ ధర్మాన్ని కాపాడడానికి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్, ఆయన ఏదైతే సనాతన ధర్మ బోర్డు జాతీయ స్థాయిలో చేపట్టాలని ఆయన ఒక నినాదంతో ఈరోజు అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక్క ఎలక్షన్స్ లేవు రేపు, ఏదో ఈరోజు మనం ఓటింగ్ గురించి ఇదంతా చేస్తున్నారని చాలామంది అంటారు. కాకపోతే సనాతన ధర్మం అనేది ప్రతి ఒక్కళ్ళు పాటించాలి, దాంట్లో భాగస్థులై దానికి మద్దతు తెలపాలనేది మా ఒక నినాదం ఈరోజు.